రాజధాని అమరావతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కృష్ణంరాజు కొమ్మినేని అమరావతి వేష్యల రాజధాని అనడం అయితే భారతిరెడ్డి ఇల్లు తాడేపల్లిలో ఉంది దీనికి ఏమి జవాబు చెప్తారు కావున సాక్షి పేపర్ సాక్షి ఛానల్ భారతిరెడ్డి ప్రజలకు క్షమాపణలు చెప్పాలి ప్రజలందరూ రాజధాని అనుచిత వ్యాఖ్యలు చేసినా చదవద్దు చూడొద్దు అని సోమిశెట్టి వెంకటేశ్వర్లు అన్నారు రాజధాని అని చేసిన వ్యాఖ్యలు చాలా ఈ దుర్మార్గం నేను ఒకటే చెప్తున్నాను మీ ఛానల్ మీ యొక్క సాక్షి పేపరు దేని ఉంది ఇది ప్రజల సొమ్ము అంతో ఇంతో కొనుక్కొని ఒక్కొక్కరు పేపర్ కొనుక్కొని మిమ్మల్ని బతికిస్తుంది మేంకా జీతాలు ఇస్తుంది అయినా మీరు ఇప్పుడు తప్పుడు ప్రాప్లు రాయడము తప్పులు రాయడం అనేది చాలా దురష్టకరం దుర్మార్గులు రా మీరు ఇవాళ అడుగుతున్నా మీరు అమరావతికి రాజధాని విషయంలో అక్కడ రైతులు కానీ మహిళలు కానీ వేల కొద్ది భూములు ఇచ్చి రాజధాని కట్టడానికి ఇక్కడ ఇచ్చిన వాళ్ళను వేసే పోలుస్తారా దోర్మార్గం రా కొడుకలారా అతను మనుషులు మీరు మీరు పశువురా అసలు మీరు ఎలా అడుగుతున్నా అదే అమరావతి తాడేపల్లి కొంపలో ఎవరున్నారా ఆ కొంపలో ఎవరున్నారా కొంపలో తాడేపల్లి కొంపలో ప్యాలెస్ కట్టి భావతి రెడ్డి మీ జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడ సంస్కారం చేస్తున్నారా గార్జి కొడుకు వెళ్ళారా ఇవాళ అటువంటి వాళ్ళని వాళ్ళ అందరినీ వేసే పోలుస్తారేమరా ఇక్కడ మీరు మనుషులారా పశువులారా మీరు అందుకనే ప్రజలందరూ విజ్ఞప్తి పెడుతున్న ఆరు ఐదు కోట్ల ఆంధ్ర ప్రజానికారం చర్యలు చేస్తున్న సాక్షి పేపర్ సాచి ఛానల్ చూసి ఇటువంటి వ్యాఖ్యలు చేసిన ఈ దుర్మార్గులకు ఏమి శిక్ష వేయాలో అది మీరే నిర్ణయించుకోండి నేను అడుగుతున్న ఒకటే మాట ఇవాళ మన మనం కొనే పేపర్ మీద బతికి ఈ దుర్మార్గం నాకు కొడుకులు ఇలా ఇవాళ అమరావతికి రాజధానికి భూములు ఇచ్చే రైతుల మీద వేసవి తుప్పాలంటారే వీళ్ళు ఈ కాదు ఏం చేయాలో మీరే చెప్పండి నేను అడుగుతున్నా వీళ్ళ మీద ఇంకా మేము ఉంది కానీ మా నాయకుడు మా యొక్క ఆరాధ్య దైవం మా చంద్రబాబు నాయుడు మా లోకేష్ గారు మా నోర్లు కట్టేస్తున్నారు ఏది ఏమైనా సరే మనం తొందరపడకూడదు అది ప్రజలు నిర్ణయించుకుంటారని చెప్పేసి మా నాయకులు ఎవ్వరు నోరు ఇప్పకుండా మా నోరు కట్టేస్తున్నారు కానీ మా తరం కావడం లేదు మేము తట్టుకోలేము చంద్రబాబు నాయుడు చెప్పిన ఎవరు చెప్పినా మేము తట్టుకోలేము అక్కడ రాజధాని ఇచ్చినటువంటి భూములు రైతులు ఇచ్చినటువంటి రైతులకు ఎలా వేసులతో పోతారా చెత్త నా కొడకల్లారా నేను అడుగుతున్న అందుకని ఈ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఈ కిష్టం రాజు గారిని నడి రజాల బజల్లో రాళ్లతో కొట్టి నా కొడుకులలో ఉరిదీయాలనుకోండి నేను తెలియ ఉరిదీయాలి గార్ద కొడుకు తక్కువనే ఇంత దుర్మార్గం మాట్లాడతారు మీరు దేవుడు రవాళ్ళు రాష్ట్ర రాజధానికి భూములు ఇచ్చిన రైతులు ఏం చెప్పారు మీ నాయకుడు మీ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు వాళ్ళకి ఇంకా ముప్పై వేలు కాదు ముప్పై ఐదు వేలు పైన భూములు ఇచ్చి వాళ్ళ రమరావతి రాజధాని చెప్పాడు పెట్టాలని చెప్పేసి కూత కూర్చున్నాడు మీ యొక్క దరిద్రరా మీ యొక్క జగన్మోహన్ ఈ ఈరోజు గవర్నమెంట్ వచ్చిందని పోయిన సంవత్సరం పోయిన ఐదేళ్లలో మూడు రాజధానులు చేసి అమరావతి కుంప ఉంచి రాజధానులను మోసం చేసి ఆడ అక్కడ ఉన్నటువంటి రాజధాని రైతులకు భూములు ఇచ్చిన రైతులందరినీ రోడ్డు ఎక్కించి ధర్నాలు చేయించి వాళ్ళను నాశనం చేశారు కదా వాళ్ళు ఈరోజు ఐదేళ్ళు తిప్పలు పడి మళ్ళా తెలుగుదేశం పార్టీని అధికారం తెచ్చుకొని ఒక మంచి రాజధాని నిర్మించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఈరోజు సపోర్ట్ చేస్తూ అమరావతి రాజధాని పూర్తి చేసేదానికి ఉల్వూలు ఉల్లూడు కూడుతూ ఉంటే స్పీడ్గా పోతా ఉంటే తట్టుకోలేక నాకు కొడకల్లరా మీరు మీ సాక్షలు దుష్ప్రచారం చేస్తారా ఒరే మీరు వార్తలు రాసేటప్పుడు జాగ్రత్త రాయారా అందుకనే రాష్ట్రంలో ఐదు కోట్లాంధ ప్రజానికి నేను చేతులు అయితే నమస్కరిస్తున్నా ఈ దుర్మార్గం పేపర్లు కానీ పేపర్లు కానీ సాధ్య పేపర్ కానీ ఛానల్ కానీ చూడొద్దండి దయచేసి ఇది మన అమరావతి రాజధాని మన రాష్ట్ర అభివృద్ధికి చేటు ఇదంతా సాక్షి సాక్షిఛాలలు సాక్ష్య పేపర్ చేటు ఇదంతా వీళ్లకు మన రాజధాని ఇంప్లిమెంట్ అయ్యేది ఆది ఆంధ్ర రాష్ట్రము భవిష్యత్తు బాగుపడేది ఈ దుర్మార్గం నాకు ఇష్టం లేదు అందుకనే జగన్మోహన్ రెడ్డి లాంటి దుష్టశక్తి ఈ రాష్ట్రంలో ఉన్నంత వరకు మీ రాష్ట్రం బాగుపడేది సమస్య లేదు అందుకని ఈ దుర్మార్గంని ఈ రాష్ట్రం నుంచి తగిన కొట్టాలి అందుకని అడుగుతున్నా మరొకసారి అడుగుతున్నా హరే కొమ్మినేని శ్రీనివాస్ హరే కృష్ణమరాజు నువ్వు కూచిన కూతులకు చంపలేస్తున్న కొడకల్లారెట్ నడి బజార్లో అదే అమరావతి ప్రజల ముందు క్షమాపణ చెప్పాలరా లేదంటే మీ మీద క్రిమినల్ కేసు కూడా ఇలా బుక్ చేయడం జరుగుతుందిరా రాష్ట్రం ఉన్న వాటిని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నా కొడుకులు ఇద్దరిని ఎక్కడ కూడా విడిచిపెట్టకుండా కేసులు పెట్టి జైలు గురించి వీళ్ళని వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కరూ అమరావతికి రైతులకు న్యాయం జరిగేంత వరకు వాళ్ళకు క్షమాపణ చెప్పేంత వరకు నా కొడుకులు వదిలిపెట్టడం తెలియజేస్తున్నారు